నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రేమ చదరంగం ఎపిసోడ్ వన్ ఫార్టీ ఫైవ్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, రెడ్ క్లాత్ కవర్ చేసిన పెద్ద ప్లేట్తో కోడలి దగ్గరికి నడిచింది భువనేశ్వరి. ఇషు అదో క్వశ్చన్ మార్క్ ఫేస్లతో చూస్తుంటే ఫ్యామిలీ అందరూ సంతోషంతో కూడిన ఎగ్జైట్మెంట్తో చూస్తున్నారు. నా మూర్ఖత్వంతో ఇంటి మహాలక్ష్మి అయిన నిన్ను ఇంటికి దూరం చేశాను. నీతో పాటే ఆ ఇంట్లో ఆనందం దూరమైపోయింది. ఈ మహాలక్ష్మిని సగౌరవంగా అత్తింటికి తీసుకెళ్లాలని వచ్చానమ్మా అని ఈషు గడ్డం పట్టుకుని చెప్పింది భువనేశ్వరి. అదో మనస్వినితో పాటు ఫ్యామిలీ అంతా హ్యాపీగా చూస్తుంటే ఈషు మాత్రం నిర్లిప్తంగా చూస్తుంది. తన చేయి పట్టుకుని అదో పక్కన కూర్చోబెట్టిన భువనేశ్వరి, ఈ అత్తను మన్నించి మన ఇంటికి తిరిగిరామ్మా మనస్ఫూర్తిగా అంటూ తన చేతిలో ఉన్న ప్లేట్పై క్లాత్ తీసి కుంకుమ భరణి చేతిలోకి తీసుకుని ప్లేట్ టీపాయ్ మీద పెట్టింది. ఈషు అదవుల వైపు అమితమైన సంతోషంతో చూస్తూ కుంకుమ తీసుకుని ఈషు నుదుటిన బొట్టు పెట్టగా భావోద్వేగంతో కళ్ళు మూసుకుంది ఈషు. అత్తగారు తన విలువ గుర్తించి తనని తిరిగి ఇంటికి ఆహ్వానిస్తున్నందుకు సంతోషంగా ఉన్నా అత్త గతంలో అన్న మాటలు, తన ప్రవర్తన అన్నీ ఆమె కళ్ళ ముందు గిర్రున తిరిగి మిక్స్డ్ ఎమోషన్స్తో గుండె నిండిపోగా కళ్ళలో కన్నీరు నిండాయి. భారంగా బ్రీత్ తీసుకుని కళ్ళు తెరిచింది. తన పాపిటిన సింధూరం దిద్ది సన్నని నవ్వుతో చూస్తున్న కొడుకుకి బొట్టు పెట్టిన భువనేశ్వరి పట్టుచీర, బంగారు నగలు, పువ్వులు, గాజులు, పసుపు, కుంకుమ అన్నీ రెండు చేతుల్లో పట్టుకుని కళ్ళు మూసుకుని దేవుడికి దండం పెట్టుకుని ఇషు వైపు చిరునవ్వుతో చూస్తూ పెడుతుంటే కొంగు చాపి అవన్నీ మనస్ఫూర్తిగా స్వీకరించింది యశు. కొడుకుకి బట్టలు పెట్టి, ఈ కొత్త బట్టలు కట్టుకుని రండి అంది ఇద్దరి వైపు చూస్తూ. మౌనంగా ఉండిపోయింది యశు. తను అత్తింటి నుండి వచ్చే ముందు పరిస్థితి వేరు, ఇప్పుడు వేరు. తన కోసం జీవితం దారపోసిన తన తల్లిని జీవితాంతం సంతోషంగా చూసుకోవాల్సిన బాధ్యత తన మీదుందిప్పుడు. తల్లిని ఒంటరిగా వదిలి అత్తింటికి వెళ్ళలేదు. అలా అని అదవ్ను తన కుటుంబానికి దూరం చేయాలనుకోవట్లేదు. ఏం చేయాలో అర్థం కాని సందిగ్ధం ఆమెలో. ఈషు వైపే చూస్తున్న అదవ్కి ఆమె మనసు పడే సంఘర్షణ అర్థమవుతూనే ఉంది. తన భుజంపై చిన్నగా తట్టాడు. తల తిప్పి అతని వైపు చూసింది. భరోసాగా కళ్ళు మూసి తెరిచాడు అదవ్. చిన్నగా నవ్విన ఈషు తన మనసుని తొలిచేస్తున్న ఆలోచనలను ఇప్పటి వరకు పక్కన పెట్టి అత్తగారి ఆహ్వానాన్ని ధిక్కరించకూడదు అని డిసైడ్ అయింది. భువనేశ్వరి వైపు చూసి చిన్నగా నవ్వి లేచి ఎడమ చేత్తో కొంగును జాగ్రత్తగా పట్టుకుని కుడి చేత్తో అత్త కాళ్లకు దండం పెట్టింది.
భర్త పిల్ల పాపలతో నిండు నూరెళ్ళు చల్లగా ఉండు తల్లి అని తన తలపై చేయి వేసి ఆశీర్వదించిన భువనేశ్వరి కోడల్ని దగ్గరకు తీసుకుని నుదుటన ముద్దు పెట్టింది. ఇషు పెదాలపై ప్రశాంతమైన నవ్వు చేరగా అదో మనస్విని విష్ణువర్ధన్తో పాటు ఫ్యామిలీ అందరి హృదయాలు ఎనలేని సంతోషం నిండగా చిరునవ్వుతో చూస్తున్నారు. తన వల్ల మాటలు పడి అత్తింటికి దూరమైన కూతురు ఇప్పుడు అందరి మనసులను గెలుచుకుని గౌరవంగా తిరిగి వెళ్తుంటే మనస్విని ఆనందం అంతా ఇంతా కాదు. ఆనంద బాష్పాలతో హ్యాపీగా చూస్తుంది. విష్ణువర్ధన్ కొడుకు కోడల్ని దగ్గరకు తీసుకుని నిశ్చింతగా కళ్ళు మూసి తెరిస్తే లక్ష్మీ పార్వతి సంతోషంతో ఉబ్బి తబ్బిబవుతూ ఇద్దరు నుదుటిన ముద్దు పెట్టి హత్తుకుంది. పద్మభూషణ్ ఆప్యాయంగా మనవడిని మనవరాల్ని దగ్గర తీసుకోగా ఆనంద్ అధవ్ను, భూమి ఇషుని సంతోషంగా హత్తుకున్నారు. అధవ్, వెళ్ళి రెడీ అయ్యండి, మన ఇంటికి వెళ్దాం కొడుకుని దగ్గరకు తీసుకుని అంది భువనేశ్వరి. అలాగే మమ్మీ. ఇషుతో పాటు లోపలి కదిలిన అధవ్ తమ రూంలోకి వెళ్ళగానే ఇషుని ప్రేమగా హత్తుకున్నాడు. Thank you so much Ishu, mummy మాటను కాదనకుండా మన ఇంటికి తిరిగి వస్తున్నందుకు. అత్తయ్య గురించి నువ్వు అస్సలు వరి అవ్వకు, మనం ఎక్కడున్నా అత్తయ్య మనతోనే ఉంటుంది అన్నాడు తనని వదులుతూ. నువ్వుండగా నాకు అస్సలు వరి లేదు అంది ప్రేమగా చూస్తూ. నవ్వుతూ ఆమె తలను అతని తలతో ఢీకొట్టి అదవ్ డ్రెస్ చేంజ్ చేసుకుంటుంటే సోఫాలో కూర్చుని అతనికి సైడ్ కొడుతూ ఉంది ఇషు. ఓ దొంగ, ఏం చేస్తున్నావు? నువ్వు శారీ చేంజ్ చేసుకో కదా త్వరగా. తమరు బయటికి వెళ్తే చేంజ్ చేసుకుంటా. ఇంకా నా ముందు సిగ్గెందుకే నీకు? చిన్నగా నవ్వుకొని ఫాస్ట్గా రెడీ అయిపోయాడు. Light sea green colour kurta పైజామాలు ట్రెడిషనల్గా ఉన్న తనని చిరునవ్వుతో చూస్తూ లేచి అతని దగ్గరికి అడుగులు వేసింది ఇషు. డ్రెస్ బాగుంది, నీకు ఇంకా బాగుంది, ఎంత ముద్దుగా ఉన్నావు అతని బుగ్గని మిరి ముద్దిచ్చింది. నవ్వుతూ చూసిన అదవ్ త్వరగా వచ్చేసి ఏదైనా హెల్ప్ కావాలంటే కాల్ మీ అని ఆమె బుగ్గపై చేతితో తట్టి బయటికి వెళ్ళగా చిన్నగా నవ్వుకొని డోర్ పెట్టేసి ఫాస్ట్గా రెడీ అయిపోయింది ఈషు. కాఫీ తాగుతూ అందరితో పాటు కబుర్లలో మునిగిపోయిన అదవ్ ఏమరపాటుగా తల తిప్పి చూసేసరికి ఎదురుగా వస్తూ కనిపించింది ఈషు. తనని చూడగానే అదవ్ కళ్ళు మెరిసిపోతే పెదవులు విచ్చుకున్నాయి. అత్తగారు ఇచ్చిన self border Rama green colour Kanchi పట్టు చీర, అదే కలర్ వర్క్ బ్లౌజ్ వేసుకుని బంగారు ఆభరణాలు అలంకరించుకుని తలలో పువ్వులతో మోమున సింధూరంతో మహాలక్ష్మిలా నిండుగా ఉన్న తన ప్రియ శ్రీమతిని మైమర్చిపోయి అపురూపంగా చూస్తూ ఉండిపోయాడు. అతన్ని గమనించి తల తిప్పి చూసిన అందరి పెదవులపై చిరునవ్వు చేరింది. కోడల్ని మురిపంగా చూసి మనస్విని వైపు తిరిగింది భువనేశ్వరి. వదినా, మీరు మాతో పాటు రావాలి, అందరం కలిసే ఉందాం అని అడిగింది భువనేశ్వరి మనస్విని రెండు చేతులు పట్టుకుని. ఇషు అదవ్తో పాటు అందరి మొహాల్లో ఆశ్చర్యం చేరగా సంశయిస్తూ ఇషు అదవ్ల వైపు చూసింది మనస్విని.
ఏం ఆలోచిస్తున్నారు వదినా? మాకు మా కొడుకులతో ఉండాలని ఉన్నట్టు మీకు మీ కూతురుతో ఉండాలని ఉంటుంది కదా. మీకు కూతురైనా కొడుకైనా ఇషాన్వినే. ఒంటరిగా ఉన్న మీ బాగోగులు చూసుకునే బాధ్యత తనకుంటే తనతో పాటు ఉండే హక్కు మీకుంది. ఇప్పటికే ఎన్నో కష్టాలు అనుభవించారు మీరు, ఇంకా వద్దు. మీరు ఇక్కడ ఒంటరిగా ఉంటే నా కోడలు అక్కడ ప్రశాంతంగా ఉండదు. తను సంతోషంగా ఉంటేనే మేము సంతోషంగా ఉంటాం. మీ కూతుర్ని రోజు చూసుకుంటూ వాళ్ళకి పుట్టబోయే పిల్లలతో ఆడుకుంటూ మన ఇంట్లోనే ఉండండి. అందరం మనశ్శాంతిగా ఉండొచ్చు. కాదనకు ప్లీజ్. భువనేశ్వరి మాటలకు ఈశాన్వి అదవుల మనసు సంతోషంతో పొంగిపోయింది. ఆమెలో ఇంతటి మార్పు వాళ్ళస్సలు ఊహించలేదు. ఇంట్లో అందరికీ చెప్పి మనస్వినితో మాట్లాడి తమతోనే ఉండేలా ఒప్పించాలి అనుకున్నాడు అదవ్. తను చేయాలనుకున్న పనిని భువనేశ్వరి తనకు తానుగా చేస్తుంటే నమ్మలేకపోతున్నాడు. మనస్విని ఏం సమాధానం చెప్తుందో అని తన వైపే చూస్తున్నారు అందరూ. నన్ను క్షమించండి వదినా, ఎప్పటికీ నన్ను మీ ఇంట్లోనే ఉండమనడం మీ మంచి మనసుకు నిదర్శనం. కానీ కూతురు అత్తింట్లో ఎప్పటికీ ఉండడానికి నా మనసు అంగీకరించట్లేదు వదినా. నేను ఇక్కడ ఉండడమే అందరికీ మంచిది. అయినా ఎంత దూరం ఉన్నారు, ఇక్కడే కదా. ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి చూస్తాను. ఈషుకి ఎప్పుడు రావాలనిపిస్తే అప్పుడు నా దగ్గరకు వస్తుంది. మీ మాట కాదన్నందుకు నన్ను మన్నించండి వదినా అని రెండు చేతులు జోడించింది. తల్లి నుండి ఆ రెస్పాన్స్ ముందే ఎక్స్పెక్ట్ చేసిన ఇషు బాధగా నిట్టూరిస్తే అదవ్తో సహా అందరూ నిరాశ నిండిన వదనాలతో చూస్తున్నారు. విష్ణువర్ధన్ లక్ష్మీపార్వతి వాళ్ళు నచ్చ చెప్పాలని చూసినా మనస్విని ఒప్పుకోకపోవడంతో అదవ్ రంగంలోకి దిగాడు. అత్తయ్య, మీ బాధ నేను అర్థం చేసుకోగలను. అల్లుడు ఇంట్లో ఉండడానికి మీరు ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు కదా. కానీ అత్తయ్య, అది మీ అల్లుడిల్లు మాత్రమే కాదు, మీ కూతురిల్లు కూడా. తనకి ఆ ఇంటిపై సర్వ హక్కులు ఉన్నాయి. నా తల్లిదండ్రుల బాగోగులు చూసుకునే బాధ్యత నాకెంతైతే ఉందో ఈషుకి అంతే ఉంది. నా కోసం ఇన్నాళ్ళు కనిపించిన మిమ్మల్ని ఇలాంటి స్థితిలో ఒంటరిగా వదిలేసి ఎలా రాగలదు? వచ్చినా ప్రశాంతంగా ఎలా ఉండగలదు? తనే కాదు, నేను ప్రశాంతంగా ఉండలేను. మీకు ఎప్పుడో చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. నాకు అమ్మ తర్వాత అమ్మ మీరు. మీ బాగోగులు చూసుకోవడం, సంతోషంగా ఉండేలా చూసుకోవడం నా బాధ్యత. మీకు అల్లుడినైనా కొడుకునైనా నేనే. మీరు మాతో పాటు ఉంటే మాకు ఎలాంటి బెంగ ఉండదు. ఇషు కోసం ఎన్నో కష్టాలు బాధలు ఫేస్ చేసి మెంటల్గా చాలా డిస్టర్బ్ అయ్యారు. ఇలాంటి స్థితిలో మిమ్మల్ని వదిలేసి మేము ఉండలేము, ఉండం కూడా.
ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారో అనే ఆలోచన మీకు అస్సలు వద్దు. ఇంట్లో వాళ్ళందరూ మిమ్మల్ని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నారు. ఇక లోకం గురించి మేము పట్టించుకోం, మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఇక్కడ ఎంత కంఫర్టబుల్గా ఉన్నారో అక్కడ అలాగే ఉండొచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. మాకోసమైనా రండత్తయ్య అని అన్నాడు. అదో మాటలకు ఈషు హ్యాపీగా ఫీల్ అవుతూ అతని ఆరాధనగా చూస్తుంటే అల్లుడు చూపిస్తున్న ఆత్మీయానురాగాలకు మనస్విని హృదయం సంతోషంతో నిండిపోగా కళ్ళలో కన్నీటి చెమ్మ చేరింది. ఏం చెప్పాలో అర్థం కాక మౌనంగా చూస్తుంది. చిన్నగా నిట్టూర్చాడు అదో. అత్తయ్య, మీకు మాతో పాటు రావడం ఇష్టం లేకపోతే మేము వెళ్ళం, ఇక్కడే ఉండిపోతాం. అదో మాటలకు మనస్విని నోటమాట రాక చూస్తే విస్మయంగా చూసింది ఈషు. భువనేశ్వరి విష్ణువర్ధన్తో పాటు ఫ్యామిలీ అంతా తెల్లబోయి చూస్తున్నారు. తను ఒప్పుకోకపోతే అల్లుడు అన్నంత పని చేస్తాడని తెలుసు మనస్వినికి. తను చూపిస్తున్న అభిమానానికి ఆమె మనసు నిండిపోయింది. అల్లుడు అంతగా చెప్పాక కూడా తను ఒప్పుకోకుండా ఎలా ఉండగలదు? దీర్ఘంగా శ్వాస తీసుకుని అల్లుడి వైపు సన్నని నవ్వుతూ చూసింది. ఏ జన్మ పుణ్యమో, మీలాంటి మంచి మనసున్న వ్యక్తి నాకు అల్లుడుగా వచ్చాడు. అల్లుడివైన కొడుకులను చేరదీశారు, అభిమానం చూపించారు. మీరు అల్లుడు కాదయ్యా, దేవుడు. నేను మీతో పాటు కలిసి ఉండడమే మీ కోరికైతే తప్పకుండా వస్తాను, సంతోషంగా ఉంటాను. నాకు ఎలాంటి ఇబ్బంది బాధ లేదు అంది చెమ్మగిలిన కళ్ళతో. ఇషు ఆనంద బాష్పాలతో నవ్వితే అదవ్ హ్యాపీగా నవ్వుతూ చూస్తూ thank you అత్తయ్య, thank you so much అన్నాడు ఆమె చేతులు పట్టుకొని. భువనేశ్వరితో పాటు ఫ్యామిలీ అంతా రిలీఫ్గా బ్రీత్ తీసుకుని నిశ్చింతగా నవ్వారు. చాలా సంతోషం వదినా, ఫైనల్గా ఒప్పుకున్నావు, వెళ్ళి రెడీ రండి. భువనేశ్వరి హ్యాపీగా అనేసరికి నవ్వుతూ తలాడించి మనస్విని తన రూంలోకి వెళ్ళగా వెళ్తున్న తన వైపు సంతోషంతో చూస్తూ కన్నీళ్లు తుడుచుకుని అదోవైపు ప్రేమగా చూసింది ఈషు. నవ్వుతూ కళ్ళు మూసి తెరిచాడు. Thank you అని పెదవులు కదిలిస్తూ చెప్పి మనస్విని రూంలోకి వెళ్ళింది. వార్డ్రోబ్లో శారీ తీస్తున్న మనస్విని మెడలో చేతులు అల్లేసింది ఈషు. నవ్వుతూ తన వైపు తిరిగింది మనస్విని. అమ్మా, నువ్వు మనస్ఫూర్తిగా ఒప్పుకున్నట్టేగా అని అడిగింది సందేహంగా. హా ఈషు, మీ సంతోషం కన్నా నాకేదీ ఎక్కువ కాదు. మిమ్మల్ని రోజూ కళ్ళ ముందు చూసుకుంటూ హ్యాపీగా బ్రతికిస్తాను. కొడుకులా చూసుకునే అల్లుడు, సొంత మనిషిలా వాళ్ళలో ఒకలా చూసుకునే కుటుంబం. మీ అత్తయ్య కూడా పూర్తిగా మారిపోయి మనస్ఫూర్తిగా నన్ను ఇంటికి ఆహ్వానించారు. ఇంట్లో వాళ్ళందరూ కూడా సంతోషంగా ఫీల్ అయ్యారు. నాకే ఇబ్బంది లేదు అంది మనస్ఫూర్తిగా నవ్వుతూ. హ్యాపీగా ఫీల్ అవుతూ తనని హగ్ చేసుకుంది ఈషు. నీకు దూరంగా ఉండాల్సి వస్తుందని ఎంతగా బాధపడ్డాను, ఇప్పుడు ఫుల్ హ్యాపీ అంటూ మనస్విని బుగ్గ మీద ముద్దు పెట్టి త్వరగా రెడీ అయ్యరమ్మా అని ఈషు బయటకు వెళ్ళగా సంతోషంగా చూస్తూ డోర్ వేసేసి ఫాస్ట్గా రెడీ అయ్యి వచ్చింది మనస్విని. సుగుణమ్మతో సహా ఇరు కుటుంబాలు సంతోషంగా ఇంటికి బయలుదేరారు. కాసేపటికి ఇంటికి చేరుకున్నారు.
కొడుకు పుట్టినరోజు కావడంతో పాటు కొడుకు కోడలు తిరిగి మళ్ళీ ఇంట్లో అడుగు పెడుతున్నందుకు ఇల్లంతా రంగురంగుల పూలమాలలతో పండుగలా ముస్తాబు చేయించింది భువనేశ్వరి. కారు దిగి ఇంటివైపు చూశారు అధవ్ ఇషు. నాలుగు నెలలే అయినా ఎన్నో ఏళ్ళైనట్టుగా ఉంది ఇంటికి దూరమై. అప్పటికే అమృత కైలాష్లతో పాటు ఇంటికి చేరుకొని అధవ్ వాళ్ళ కోసం ఎదురుచూస్తున్న అనికా సామ్రాట్ కార్ సౌండ్కి సంతోషంగా బయటికి పరిగెత్తుకుంటూ వచ్చారు. హ్యాపీ బర్త్డే బావా అంటూ అధవ్కి విష్ చేసి welcome Shanvi, I'm so happy for you అంటూ అనిక ఇషుని హగ్ చేసుకుని వదిలితే అధవ్కి హగ్తో విషెస్ తెలిపి ఇషుకి ఎమోషనల్గా నవ్వుతూ షేక్ హ్యాండ్ ఇచ్చాడు సామ్రాట్. చిన్నగా నవ్వింది ఇషు. కారు దిగి వెనకాల నిలబడిన మనస్విని గమనించి తన దగ్గరికి వెళ్ళి చిరునవ్వుతో పలకరించారు సామ్రాట్ అనిక. వాళ్ళకి సన్నని నవ్వుతూ బదులిచ్చింది మనస్విని. అల్లుడు హ్యాపీ బర్త్డే, నీ బర్త్డే రోజే మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చేసావు, ఇంతకన్నా బెస్ట్ బర్త్డే ఇంకోటి ఉండదు అంటూ నవ్వుతూ కైలాష్ అదవ్ను హగ్ చేసుకుని వదిలి ఇషు తల మీద ఆప్యాయంగా చేయి వేసి పలకరించగా అదవ్కి బర్త్డే విషెస్ చెప్పి అదవ్ ఇషుని ఆప్యాయంగా దగ్గరకు తీసుకుంది అమృత. మనస్విని పలకరించి తనతో పాటు లోపల కదిలారు అమృత కైలాష్. కారు దిగగానే పరుగులాంటి నడకతో లోపలికి వెళ్ళిన భువనేశ్వరి హారతి పళ్ళెంతో నవ్వుతూ ఎదురుగా వచ్చి కొడుకు కోడలికి హారతి పట్టి బొట్టు పెట్టి సంతోషంగా లోపలికి ఆహ్వానించింది. భావోద్వేగం నిండిన మనసుతో అదో వైపు చూసింది ఇషు. ప్రశాంతంగా నవ్వుతూ ఆమె చెయ్యందుకున్నాడు. ఇద్దరు కుడికాలు పెట్టి లోపలికి అడుగుపెట్టగా అప్పటికే ఇంట్లోకి చేరుకున్న ఫ్యామిలీ అందరూ వాళ్ళపై పువ్వుల వర్షం కురిపించగా అదో ఇషు పెదాలపై నవ్వుల పువ్వులు విరిశాయి. వాళ్ళ వెనకాలే మనస్విని చేయి పట్టుకుని లోపలికి తీసుకువచ్చింది భువనేశ్వరి. ఒకప్పుడు కూతురిని చూడ్డానికి దొంగతనంగా ఆ ఇంటికొచ్చిన మనస్విని ఇప్పుడు కూతుర్ని రోజు కల్లారా చూసుకుంటూ ఆ ఇంట్లోనే ఉండబోతుంది. తను ఈ ఇంట్లో ఒకరిగా కలిసిపోతుంది అని తను అస్సలు ఊహించలేదు. తనని చిరునవ్వుతో చూస్తున్న అల్లుడి వైపు గుండె నిండా అనురాగంతో మురిపంగా చూసింది. అత్తయ్య, ఇక నుండి ఇదే మీ ఇల్లు, మన ఇల్లు. అక్కడ ఎలా అయితే ఉన్నారో ఇక్కడ అలాగే ఉండండి అనునయంగా చెప్పాడు ఆమె చేతులు పట్టుకుని. అలాగే బాబు సన్నని నవ్వుతూ బదులిచ్చింది. అప్పటికే పనమ్మాయి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయగా అందరూ కలిసి టిఫిన్ చేయసాగారు. నవ్వులు చిందిస్తూ సరదా కబుర్లతో ఆనందంగా తింటున్న కొడుకు కోడళ్ళు అందరినీ చూసి విష్ణువర్ధన్ భువనేశ్వరుల మనసులు నిండిపోయాయి. ఆ తరువాత ఏం జరగబోతుంది? భూమి సీమంతం ఎలా జరగబోతుంది? ప్రేమ పూజల ప్రేమ ప్రయాణం ఎలా సాగబోతుంది?
ఈ ప్రేమ చదరంగం ఎలాంటి మలుపు తీసుకోబోతుంది? అద్భుతమైన కథనంతో, ఊహకందని మలుపులతో, మనసును హత్తుకునే సన్నివేశాలతో ఎంతో ఆసక్తిగా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఈ కథపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.